భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యే తరకరగృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. ఇది సౌందర్యలహరిలోని 47వ శ్లోకం. క్రితం వారం శ్రీమాత వదనారవిందాన్ని దర్శింపజేసిన శంకరులు ఈ వారం అమ్మ కనుబొమల గూర్చి చెబుతున్నారు. ముందుగా భువన భయభంగ వ్యసనిని అనే నామం గురించి చెప్తున్నారు. అమ్మకి ఒక వ్యసనం ఉందిట. అదేమిటంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా లేదా లోకాలకే ఏ సమస్య వచ్చినా కూడా నేనున్నాను అని ముందుకు వచ్చి కాపాడే దంపతులుగా పార్వతీ పరమేశ్వరుడు మనకి ఎన్నో సందర్భాలలో కనిపిస్తారు. అటువంటి జగద్రక్ష కలిగిన నీ వదనం, అందులో కనబడే ఆ కనుబొమలు మన్మధుని విలులాగా ఉన్నాయమ్మా అని అంటున్నారు శంకర్లు. కనుబొమల మధ్యన ఉన్న ఖాళీ ప్రదేశం మన్మధుడు ఎడమ చేతి ముంజేయి పట్టినట్లు, కనుబొమలు వంపు తిరిగి బాణం చేతితో ధరించిన మన్మధుని విల్లుని గుర్తు తెస్తోందిట. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అని వశిన్యాది వాగ్దేవతలు అమ్మ ముఖాన్ని వర్ణించారు. అసలు అమ్మ ముఖమే మన్మథ గృహం. ఇందుకు కూడా ఒక కథ ఉంది. అదేమిటంటే పరమేశ్వరుడిని భర్తగా పొందాలని పార్వతీదేవి తపస్సు చేసింది. దేవతలంతా తారకాసుర సంహారం జరగాలి కనుక పరమశివుడు పార్వతీదేవిని వివాహమాడి పుత్రుడిని పొందాలి కనుక శివుని ఏకాగ్రత చెదరగొట్టమని మన్మధుడిని ప్రేరేపిస్తే మన్మధుడు శివునిపై పూలబాణం వేశాడు. ఆగ్రహించిన శివయ్య మన్మధుడిని భస్మం చేశాడు. తరువాత పార్వతీ పరిణయం జరగగానే నవవధువుగా అమ్మ మొదటగా తన పతిని ఒక కోరిక కోరిందిట. అదేమిటి అంటే మన్మధుడిని తిరిగి బ్రతికించమని కోరిందిట. వెంటనే శివుడు ఆ కోరిక తీర్చి మన్మధుడు రతీదేవికి మాత్రమే కనిపించేలా చేసి తిరిగి బ్రతికించాడు. ఈ రకంగా మన్మధుడికి పునర్జన్మ ప్రసాదించింది అమ్మవారు.
ఒకసారి శివయ్య వలన జరిగిన ప్రమాదం దృష్టిలో ఉంచుకుని మన్మధుడు ఇక అమ్మవారిని వదులుకోకూడదని, తిరిగి అటువంటి ప్రమాదం తనకి ఇంక ఎప్పుడూ జరగకూడదని అమ్మ వదనాన్నే తన నివాస గృహంగా, అమ్మ కనుబొమ్మలు కళ్ళు ఆ గృహానికి మంగళతోరణాలుగాను చేసుకున్నాడట. అందుకే అమ్మ వదనం వదనస్మరమాంగళ్య గృహతోరణ చిల్లిక అన్న నామాన్ని సొంతం చేసుకుంది. మరి బాణములు శత్రువులను గాయపరిచేవి కదా అంటే, తీక్ష్ణమైన చూపులు తూటాలతో పోలిస్తే కటాక్షంతో కూడిన చూపులు మాత్రం పువ్వుల్లాగా మెత్తగా ఉంటాయట. మన్మధుడు చెరుకు విల్లు సంధించే పువ్వుల బాణాలు కూడా మృదువైనవే అమ్మ చూపులలాగా. కామేశ్వరి అన్న నామం కూడా కోరికలు తీర్చే నామం. ఈ కామేశ్వరీ దేవత పరమ శాంత స్వరూపిణి. సాత్విక కకార భట్టారక పీఠస్థిత కామేశ్వరాంక నిలయ మహాకామేశ్వరి అని లలితా పట్టారికకి పేరు. ఈమె నామం ఎంత సున్నితమైనదో అమ్మ అంత శాంతస్వరూపిణి, కోరికలు తీర్చే చింతామణి. శ్రీమాత్రే నమః.